ఏమిచ్చింది బీజేపీ? అక్క చెల్లెలకు సగం ధరకే సిలిండర్ ఇస్తామని ఒక నాలుగు నెలలు నాలుగు నాలుగు వందలు వేసిండ్రు, తర్వాత నలభై రూపాయలు చేసిండ్రు. సిలిండర్ ధరలు పెంచిండ్రు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచిండ్రు, రూపాయి విలువ దించిండ్రు, ఆకలి పెరిగింది, పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది. ఇంతకు మించి బీజేపీ చేసింది ఏమైనా ఉన్నదా? ఒకటి దాంట్లో మాత్రం పెరిగిండ్రు. ప్రతిపక్ష నాయకుల మీద సిబిఐ, ఈడీ కేసులు పెట్టడంలో మాత్రం పెరిగింది బీజేపీ. మిగతా అన్ని దిగినాయి, మిగతా అన్ని దిగినాయి. ఇది ఇవాళ బీజేపీ పరిస్థితి. ఏమనంటే రామాలయం, రాముడు మనందరు మనం మొక్కమా రాముడిని? ఎవరు మొక్కం మనం? పొద్దున్న లేస్తే మనందరం కూడా రాముడిని మొక్కుతాం, మనం కూడా hanuman chalisa చదువుతాం. మీరు చదువుతారా చదవరా? నేను చదవాలనా? బీజేపీలోకి వస్తుందో రాదు, నేను చదవమంటే చదువుతా. చదవాలనా? మా వినయన చదవమంటుండు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుత నామ. మొత్తం hanuman chalisa ఒక రెండు నిమిషాలు చదవగలుగుతా నేను. పొద్దున్న లేస్తే hanuman chalisa చదవంది, పూజ చేయండి, మనం పోం. కానీ బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడతారంటే మేమే ఏదో పూజ చేస్తాం, దేవుడు అందరి వాడు, ఎవడి ఎవరి వాళ్ళు కాదు. ఎవరైతే భగవంతుని నమ్ముతారో దేవుడు అందరికీ వరాలు ఇస్తాడు, అన్ని పార్టీలకు దేవుడు ఉంటాడు.
ఏం చెప్పంటావు? నే అమ్మా నేను ఇయ్యలే, నేను ఇప్పి కడియం శ్రీహరిక అప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించింది నేనేనే. ఇంకో ఇంకోటి కూడా చెప్తున్నా, నేను ఎన్టీ రామారావు గారు కడియం శ్రీహరికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తుడు ఇష్టం లేదు. వాస్తవంగా నేనే బతలాడి ఎన్టీ రామారావు గారికి టికెట్ ఇప్పించింది నేనే. రెండోది ఇది కూడా చెప్తున్నా, వినయ్ చెప్తాడు, మంత్రి కూడా దయాకర్ నీకు వచ్చేటట్టు లేదు క్యాస్ట్ ఈక్వేషన్ అంటే కడియం శ్రీహరికి ఏంటని బతిలాడి ఇప్పించింది కూడా నేనే. వింటానవా? ఓడగొట్టే దాంట్లో కూడా మొదటోని నేనే ఉంటా.